Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మంచిది. ఈ సమయంలో BETHELU MINISTRIES VADAREVU అనే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా సత్య సంబంధమైనటువంటి దేవుని వాక్యములు మీ మధ్యకు తీసుకుని రావటం, మీరు ఇలా వీక్షించటం మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం, ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రయాస. ఈరోజు మేమున్న ప్రాంతంలో సముద్ర ప్రాంతానికి లాగుడు వల కలిగిన వారు, మెత్తన వల కలిగిన వారు, రింగు వల కలిగిన వారు, నానాజాతులు కలిగిన వారు వారి వలలను వెంట పెట్టుకొని సముద్ర ప్రాంతానికి బోట్లన్నీ కూడా తీసుకుని వెళ్తారు. చాలా పెద్ద ప్రయాస అండి సముద్ర వేట. రాత్రి పగళ్ళు సముద్రం మీదే ఉండాలి. కొన్నిసార్లు తుఫాన్లు వస్తాయి. భార్యని విడిచి, బిడ్డల్ని విడిచి, కుటుంబాలను విడిచి బోటు వెంట పెట్టుకొని ఇంజను, వలలు, రైతులు కొన్ని వందల కిలోమీటర్లు సముద్రంలోనికి వారు ప్రయాణమై వెళ్తారండి. ఆ సముద్రం మీద వారు ఓడలు వేసుకొని వారు వెళ్ళటం, చుట్టూ నీరు, ఆ నీటిలో వలలు వేసి లాగటం మామూలు ప్రయాస కాదు నా ప్రియ దేవుని బిడ్డలారా, బహుభయంకరమైన ప్రయాస. అయితే వాక్యం సెలవిస్తుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ఒక మత్స్యకారి సముద్రము మీదకు వెళ్ళి సముద్రములో ఉన్న చేపలు, సముద్రములో ఉన్న రొయ్యలు, సముద్రములో ఉన్న ఆ ఆహారం ఏమైతే ఉన్నవో వాటిని వలలు వేసి లాగటానికి ఎంతో ప్రయాసపడుతున్నాడే. ఒక జాలరి ప్రయాసపడినట్లుగా, ఒక మత్స్యకారి ప్రయాసపడినట్లుగా, రాత్రి పగళ్ళు ప్రయాసపడినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అంటుంది నా ప్రియ దేవుని బిడ్డలారా. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ప్రయాస, కష్టపడండి. ప్రయాస అంటే కష్టమే కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన ప్రేమను కనుగొన్న నీవు, ప్రభు అని యేసుక్రీస్తు వారి ప్రేమను తెలుసుకున్న నీవు, నీలో ఉన్న యేసు ప్రేమను ఈ ప్రపంచానికి చూపించటానికి కష్టపడు. నీ చుట్టూ ఉన్న లోకం, నీ చుట్టూ ఉన్న ప్రజలు, నీ చుట్టూ ఉన్న జనం నిన్ను ద్వేషిస్తుంటారు కొన్ని సందర్భాల్లో. నువ్వు సత్యం వైపు పరిగెడుతున్నప్పుడు, నువ్వు సత్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, ఓ సహోదరి సహోదరుడా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని ప్రభువని యేసయ్య అన్నారు కదండి. ఎప్పుడైతే ఆ సత్యాన్ని నువ్వు కనుగొన్నావో, ఆ సత్యాన్ని నువ్వు పట్టుకున్నావో, ఆ సత్యాన్ని ఇప్పుడు ఈ లోకానికి నువ్వు ప్రకటిస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో నీ చుట్టూ కొంతమంది ప్రతికూలమైనటువంటి వ్యక్తులు ఎదురవుతారు. సత్యం ఎప్పుడు లోకానికి నచ్చదు. లోకము అసత్యాన్ని కోరుకుంటుంది, లోకము అక్రమమును కోరుకుంటుంది, లోకము చీకటికి చోటిస్తుంది. ఇప్పుడు సత్యాన్ని చేపట్టిన నీవు, సత్యాన్ని పట్టుకున్న నీవు, ఈ సత్యం తీసుకుని వెళ్ళి లోకంలో ప్రకటించినప్పుడు లోకం నీకు శత్రువుగా మారిద్ది, లోకం నిన్ను ద్వేషించుద్ది, లోకం నిన్ను కొట్టిద్ది కొన్ని సందర్భాల్లో సూటిపోటి మాటల ద్వారా. అటువంటి సమయంలో లోకం నిన్ను ద్వేషిస్తుందని, లోకం నిన్ను కొడుతుందని, లోకం నిన్ను బాధ పెడుతుందని ప్రయాసపడటం మానివేస్తావేమో. మానివేయకు సహోదరుడా. ఎందుకంటే మనకంటే ముందు లోకము యేసుక్రీస్తు వారిని ద్వేషించింది. ఆయనే చెప్పాడు, లోకం నన్ను ద్వేషించింది కనుక అదే లోకం మిమ్మల్ని ద్వేషించింది, కలవరపడకండి. లోకం నన్ను బాధ పెట్టింది, అదే లోకం మీరు నా మార్గంలోకి వచ్చినప్పుడు, నా సత్యాన్ని మీరు లోకానికి పంచినప్పుడు, నా ప్రేమని ఈ లోకానికి మీరు చూపిస్తున్నప్పుడు, అదే లోకం నన్ను ద్వేషించిన లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, నన్ను బాధించిన లోకం మిమ్మల్ని బాధిస్తుంది. కానీ నా ప్రేమను ఈ లోకానికి నేను ఎలా చూపించానో, నన్ను నమ్మిన మీరు కూడా, నన్ను వెంబడిస్తున్న మీరు కూడా, నా రక్తములో కడగబడిన మీరు కూడా అదే ప్రేమను ఈ ప్రపంచానికి పరిచయం చేయండి అని ప్రభు అని యేసుక్రీస్తు వారు తన శిష్యులకే కాదు, యేసును నమ్మి యేసును వెంబడిస్తున్న వారందరూ కూడా ఆయన శిష్యులే కదా, ఆయన బిడ్డలే కదా. మనకు కూడా ఈ వాక్యము ప్రియమైన దేవుని బిడ్డలారా అలవర్చుకోవాలి. యేసయ్యను ఎరుగని జనులు అన్యజనులు, ఆ అన్యజనులను యేసయ్య వైపుకు త్రిప్పాలి. మనం ఏమి చూపించి త్రిప్పుదాం? ప్రేమ చూపిద్దాం.
ఎవరైనా ఎన్ని మాటలు నిన్ను అంటున్నా క్షమిద్దాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న వాక్యం మీ శత్రువులను కూడా ప్రేమించు అని చెప్తుంది వాక్యం. ప్రేమ కలిగినటకు ప్రయాస పడండి అని చెప్తుంది వాక్యం. కష్టపడదాం. ఒక జాలరి కష్టపడినట్లుగా కష్టపడదాం. ఒక మత్స్యకారి కష్టపడినట్లుగా కష్టపడదాం. రాత్రి పగళ్ళు కష్టపడతాడు, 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 కష్టపడతాడు. కొన్ని చేపలన్నా తన వలలో పడినప్పుడు ఆ వలలో పడిన చేపలను తీసుకుని వచ్చి ఒడ్డుకు తెచ్చినప్పుడు ఆ చేపలను చూసి ఆనందిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లోకంలో కొంతమంది మనుషులను పట్టాలి. మన కోసం కాదు సుమి, ప్రభు కోసం పట్టాలి. ఏం చూపించి పడదాం? ప్రేమను చూపించి కొంతమంది మనుషుల్ని ప్రభు కొరకు పట్టి ప్రభు చేతిలో పెట్టాలి మనం. ప్రభు మనకిచ్చిన బాధ్యత. ఓ సహోదరుడా, ప్రార్థన చేస్తున్నావు మంచిది, వాక్యం చెప్తున్నావు మంచిది, వీటితో పాటు క్రియలలో ప్రేమ కనిపిస్తుందా? నీ చుట్టూ ఉన్న వారిని ప్రేమిస్తున్నావా? నిన్ను ద్వేషించే వారిని ప్రేమిస్తున్నావా? నిన్ను అనేక రకాలుగా చిత్రహింసలు పెడుతున్న వారిని కూడా నువ్వు ప్రేమించాలి. ప్రేమ కలిగినటకు ప్రయాస పడమని ప్రభు వాక్యం సెలవిస్తుంటే కష్టపడవే, ప్రేమించవే. బైబిల్ గ్రంథంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, యోనాను మనం చూసినట్లయితే ఒక ప్రవక్త అయిన దేవుని మాటలను దేవుని ప్రజలకు అందించే వ్యక్తి ఒక ప్రవక్త. దేవుని మాటలను ప్రజలకు తీసుకొని వెళ్ళి ప్రజలకు తెలియపరిచే వ్యక్తి ప్రవక్త. నినివే పట్టణములో ఉన్న ప్రజలందరూ దుర్మార్గులే. నినివే పట్టణములో ఉన్న ప్రజలందరూ భయంకరమైన దుర్మార్గులే. యోనాకు తెలుసు. దేవుడు యోనాతో అంటున్నాడు, యోనా, నీవు లేచి నినివే మహానగరమైన పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించు. 40 పగళ్ళు 40 దినాలు సువార్తను ప్రకటించు. నమ్మిన వారందరూ రక్షించబడతారని చెప్పు అని చెప్పినప్పుడు యోనా నినివే పట్టణానికి వెళ్ళడండి. తర్షీషు వైపు పారిపోతాడు, ఓడ ఎక్కుతాడు. ఎందుకు నినివే పట్టణానికి వెళ్ళమంటే యోనా నినివేకి వెళ్ళలేదు? నినివే పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించమంటే ఎందుకు సువార్త ప్రకటించలేదు? తర్షీషు వైపు ఎందుకు వెళ్ళిపోతున్నాడు? యోనా గ్రంథం తీసి చదవండి నా ప్రియ దేవుని బిడ్డలారా. యోనా అంటాడు, నినివే పట్టణంలో ఉన్న ప్రజలు దుర్మార్గులు, హంతకులు, కిరాతకులు.
అటువంటి వారి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించమంటున్నావయ్యా. సరే, సువార్తను నేను ప్రకటిస్తే వాళ్ళు ఒకవేళ క్షమించు దేవా అని నీ పాదాల మీద పడితే నీ మనస్సును మార్చుకొని వాళ్ళను క్షమిస్తావేమో. నువ్వు వాళ్ళని క్షమించకూడదు, నువ్వు వాళ్ళని శిక్షించాలి అని యోనా ఒక మానవ మనస్సుతో మాట్లాడుతున్నాడండి. చాలాసార్లు మనల్ని కొంతమంది ద్వేషిస్తూ ఉంటారు, చాలాసార్లు మనల్ని కొంతమంది ఇబ్బంది పెడతా ఉంటారు. ప్రభువుకు అప్పగిద్దాం, కానీ వాళ్ళను నువ్వు శిక్షించు అని మాత్రం మనం అనకూడదు. ప్రభు మనకు అప్పగించిన బాధ్యత ఏంటి అంటే, ఈ లోకంలో కొంతమందినన్నా మనం పట్టాలి, ప్రభు చేతిలో పెట్టాలి. అయితే ఏం చూపించి మనం వాళ్ళని పడదామంటే ప్రేమను చూపిద్దాం. ప్రేమ, నిజమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, సత్యమైన ప్రేమ, నిష్కలంకమైన ప్రేమ, ముడత మచ్చలేని ప్రేమ, యేసయ్య ప్రేమ, శత్రువును మిత్రునుగా ప్రేమించిన ప్రేమ, పాపిని తన బిడ్డగా ప్రేమించిన ప్రేమ. అదే ప్రేమను మనం చూపిద్దాం, ప్రయాసపడదాం, బాధలు అనుభవిద్దాం, కష్టపడదాం. శత్రువును శత్రువునుగా చూడక మిత్రునుగా చూద్దాం. ఈ చెంప మీద కొడితే ఈ చెంప అయినా చూపిద్దాం, ప్రయాసపడదాం. అప్పుడు కొంతమంది నన్ను తీసుకుని వెళ్ళి ప్రభు చేతికి అప్పగిద్దాం. ఆమేన్.